హలో అండి, welcome back to Namaste Telugu. Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు పూర్తయ్యాయి, ఎంత వేగంగా జరుగుతున్నాయి, ఏ నిర్మాణం దగ్గర పనులు ఎంతవరకు వచ్చాయి, ఇవన్నీ ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే అమరావతికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ వీడియోస్ కోసం నమస్తే తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూస్తున్న కన్స్ట్రక్షన్ వచ్చి ఏఏఎస్ బంగ్లాస్ అన్నమాట. అమరావతిలో ఏఏఎస్ ఆఫీసర్స్ అంటే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఉండడానికి ఇక్కడ నిర్మిస్తున్నవే ఈ కన్స్ట్రక్షన్స్ ఏఏఎస్ బంగ్లాస్. ఇంకా వీళ్ళతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య అధికారుల కోసం నిర్మిస్తున్నవే ఈ బంగ్లాలు. అంటే ఇక్కడ I A S officers, secretaries, principal secretaries, ministers, judges, ఇంకా వేరే ఉన్నతాధికారులకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ బంగ్లాస్లో ఉంటారు. ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ చూసుకున్నట్లయితే total seventy to eighty percent వరకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నాం కదా, ప్రతి కన్స్ట్రక్షన్ దగ్గర అయితే వర్కర్స్ పనులు చేస్తున్నారు. అలాగే దానికి సంబంధించిన క్రేన్ వర్కింగ్ కూడా జరుగుతుంది. క్రేన్స్ చూడొచ్చు మనం ఇక్కడ.
ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఏపీఎన్ఆర్టీ బిల్డింగ్స్ అన్నమాట. ఈ ప్లేస్ వచ్చి మనకి అమరావతిలోని రాయపూడి విలేజ్ ప్రాంతంలో ఉంది. అఫీషియల్గా ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఫస్ట్ ఫేజ్ కన్స్ట్రక్షన్ పనులు స్టార్ట్ అయ్యాయి. అలాగే ఇక్కడ పనులు కూడా ఫాస్ట్గానే జరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ చూస్తే ఇవి HOD టవర్స్. ఇవి మొత్తం ఐదు HOD టవర్స్ ఉంటాయి. వాటిలో ఇప్పుడు మనం చూస్తున్నవి ఒకటి రెండు HOD టవర్స్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ అన్నమాట. ఈ ఒకటి రెండు HOD టవర్స్ కోసం దాదాపు ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు పెట్టి ప్రభుత్వం నిర్మాణం చేస్తుంది. ఈ టవర్స్ నిర్మాణం పనులు షాపూర్జీ పల్లోంజీ కంపెనీ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ నిర్మాణానికి సంబంధించిన పనులు కూడా చాలా వేగంగానే జరుగుతున్నాయి. ప్రజెంట్ అయితే మనకి బేస్మెంట్ లెవెల్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, కనిపిస్తున్నాయి, మనం చూడొచ్చు. వర్కర్స్ అందరూ వర్క్స్ చేస్తున్నారు. అలాగే కన్స్ట్రక్షన్కి కావాల్సిన మెటీరియల్స్ సంబంధించిన ట్రక్స్ చూడొచ్చు. ఈ షాపూర్జీ పల్లోంజీ కంపెనీ అనేది ఈ కన్స్ట్రక్షన్స్ మాత్రమే కాదు, మనం దేశంలోనే కాకుండా వరల్డ్ వైడ్ చాలా ముఖ్యమైన కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు. సో వీళ్ళు చేసే కన్స్ట్రక్షన్ పనులు చాలా వేగంగా ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ఇది కూడా తొందరగానే కంప్లీట్ అయిపోతుంది. చూస్తున్నాం కదా, అక్కడ క్రెయిన్స్ వర్కింగ్ జరుగుతున్నాయి, ట్రక్స్ కనిపిస్తున్నాయి, మెటీరియల్స్కి సంబంధించిన ట్రక్స్ క్యారీ చేస్తున్నారు. ఇంకా ఇవి వచ్చేసి మొత్తం HOD టవర్స్ ఫైవ్ కదా, వాటిలో ఇవి మూడు నాలుగు ఐదు అన్నమాట. ఈ మూడు నాలుగు ఐదు బిల్డింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి.
అయితే ఈ మూడు నాలుగు టవర్స్ కన్స్ట్రక్షన్ వచ్చి ఎల్ఎన్టీ కంపెనీ తీసుకుంది. అలాగే ఇంకా ఐదోది, ఇది చాలా ముఖ్యమైన బిల్డింగ్, జిఏడి టవర్, అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. దీని కన్స్ట్రక్షన్ వచ్చి ఎన్సిసి లిమిటెడ్ కంపెనీ కింద జరుగుతుంది. ఈ మూడు నాలుగు ఐదు టవర్స్ దగ్గర కన్స్ట్రక్షన్ పనులు చాలా వేగంగానే జరుగుతూ వస్తున్నాయి. ప్రస్తుతం అయితే వీటి దగ్గర కూడా బేస్మెంట్ లెవెల్ కన్స్ట్రక్షనే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బిల్డింగ్ అన్నమాట. ప్రస్తుతానికి ఇక్కడ కూడా బేస్మెంట్ లెవెల్ వర్క్సే జరుగుతున్నాయి. మనం చూడొచ్చు వీడియోలో కన్స్ట్రక్షన్కి అవసరమయ్యే క్రేన్స్ కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ వర్కర్స్ వర్క్ చేస్తూనే మనకు కనిపిస్తున్నారు. అలాగే అవసరమయ్యే మెటీరియల్స్ని క్యారీ చేయడం, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూడొచ్చు. మొత్తానికి ఈ నిర్మాణం పన్నెండు ఎకరాలు పన్నెండు ఎకరాల్లో ఏడు అంతస్తులు ఉండేలా ఈ హైకోర్టు కన్స్ట్రక్షన్ అనేది జరగడం జరుగుతుందన్నమాట. ఇది టోటల్ వ్యూ మనం ఇక్కడ నుంచి చూడొచ్చు. కన్స్ట్రక్షన్ పనులు, క్రేన్స్. సో ఒక సైడ్ అంతా క్రేన్ వర్క్ జరుగుతుంది, ఒక సైడ్ బేస్మెంట్ జస్ట్ కంప్లీట్ చేసి అలా పెట్టారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇవి వచ్చి ఎమ్మెల్సీ అలాగే M L A towers, M L A M L C towers. మనం వీడియోలో చూస్తున్నట్లయితే దాదాపు వీటి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని ఫినిషింగ్ వర్క్స్ మాత్రమే ఉన్నట్లు కనిపిస్తుంది. చూడ్డానికి చాలా బాగున్నట్లు ఉన్నాయి కదా. అయితే ఇవి మొత్తం పన్నెండు టవర్స్, అంటే మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అపార్ట్మెంట్లు ఉంటాయి. మన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మన రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీటిలో ఉంటారనమాట.
ఈ టవర్స్ పూర్తవడమే కాకుండా వీటిలో basic parking, sanitation, water, solar ఇవన్నీ కూడా సదుపాయాలు ఉండేలా కంప్లీట్ చేస్తున్నారు. తొందరలోనే వీటి ప్రారంభోత్సవం కూడా జరుగుతుందని అయితే సమాచారం ఉంది.